75వ భారత గణతంత్ర దినోత్సవ సందర్భంగా జరుపుకుంటున్న వేడుకలకు విచ్చేసిన జిల్లా ప్రజలు, ప్రజాప్రతినిధులు, జిల్లా న్యాయమూర్తులు, స్వాతంత్ర సమరయోధులకు, అధికారులకు, పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు మనందరికీ పండగ రోజు. ప్రపంచంలోనే గొప్ప సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా భారతదేశాన్ని నిలిపేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో భారత రాజ్యాంగం 1950 జనవరి 26న అమలులోకి తెచ్చుకున్నాం. భారతదేశం స్వాతంత్రం కోసం పోరాటం సాగించిన అమరవీరులకు, భారత రాజ్యాంగం రూపొందించిన రాజ్యాంగవేత్తలకు ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. అదేవిధంగా జిల్లాలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ప్రగతి తెలియజేస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. మహాలక్ష్మి పథకం నూతన ప్రభుత్వం కొలువుదీరిన 2 రోజుల్లోనే 2 మానవీయ పథకాలను ప్రారంభించుకోవడం చాలా సంతోషం. తెలంగాణ ఆడబిడ్డలను మహాలక్ష్ములను చేయాలని ప్రభుత్వం ఆలోచనలో భాగంగా మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణానికి ప్రారంభించుకున్నాం. ఆర్థిక పురోగతి సాధన లక్ష్యంగా వివిధ పనులకు వెళ్ళే వారికి, విద్యార్థులకు, మధ్యతరగతి మహిళలకు, ట్రాన్స్జెండర్లకు ఈ పథకం ఉపయోగపడుతుంది. పైపెచ్చు ప్రయాణం ఖర్చుల కోసం కుటుంబ సభ్యులపై ఆధారపడాల్సిన అవసరం లేకుండా పోయింది. డిసెంబర్ 9వ తేదీన ప్రారంభించిన ఈ మహాలక్ష్మి పథకంలో ఇప్పటి వరకు 39,77,469 మంది మహిళలు ఉచితంగా ప్రయాణించారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పేదలకు మెరుగైన వైద్య సేవలు, సదుపాయాల విషయంలో ఏ వ్యక్తి ప్రాణాలు కోల్పోకూడదని ప్రజల ఆరోగ్య భద్రత అత్యంత ప్రాధాన్యతనిచ్చిన రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని ప్రస్తుతం అవసరాలకు అనుగుణంగా 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు పెంచడం జరిగింది. పేదలందరికీ ఉచితంగా కార్పొరేట్ వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చి ఈ పథకాన్ని డిసెంబర్ 9వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ పథకం ద్వారా రాజీవ్ ఆరోగ్యశ్రీ ఎంపిక చేసిన ఆసుపత్రుల్లో తక్షణమే వైద్య సేవలు అమల్లోకి వచ్చాయి. జిల్లాలో గడిచిన ఏడాదిలో 32,325 మందికి శస్త్రచికిత్సలు అందించగా ఇందుకు గాను 63 కోట్లు 34 లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ప్రజాపాలన ప్రజలు చెంతకే ప్రభుత్వం యంత్రాంగం వెళ్ళి ప్రభుత్వం ప్రకటించిన అభయహస్తం 6 గ్యారంటీల పథకాలు ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించేందుకు ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమం ద్వారా 6 గ్యారంటీల్లో భాగమైన మహాలక్ష్మి, గృహజ్యోతి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు మరియు చేయూత పథకాలు అమలు కొరకు 5,27,492 దరఖాస్తులు స్వీకరించి ఆన్లైన్లో నమోదు చేయడం జరిగింది. వ్యవసాయ శాఖ జిల్లాలో రైతులకు పంట పెట్టుబడి సహాయం కింద 2024 యాసంగి సీజన్లో 3,12,688 మంది రైతులకు 172 కోట్ల 41 లక్షల రూపాయలు పంట పెట్టుబడిగా పంపిణీ చేశారు. సాగునీటి పారుదల శాఖ జిల్లాలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎడమ కాలువ ద్వారా 1,46,000 ఎకరాలు, ఏఎంఆర్ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ హెచ్ఎల్సి మరియు ఎల్ఎల్సి కాలువల ద్వారా 3 లక్షల ఎకరాలు సాగునీరు అందిస్తున్నాము. ఉదయ సముద్రం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా 1,00,000 ఎకరాలకు సాగునీరు అందించడానికి నిర్మాణ పనులు పురోగతిలో ఉన్నాయి. ఫ్లోరైడ్ బాధ నుండి ప్రజలకు రక్షించే కొరకు చేపట్టిన డిండి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పనులు పురోగతిలో ఉన్నవి. ప్రాజెక్ట్ నిర్మాణం పనులు పూర్తి అయిన పిదప 200 గ్రామాలు త్రాగునీరు, 14 మండలాలకు 3,61,000 ఎకరాల సాగునీరు కల్పించడం జరుగుతుంది. వైద్య మరియు ఆరోగ్య శాఖ జిల్లా కేంద్రంలో 275 కోట్ల రూపాయలతో కొత్త మెడికల్ కాలేజ్ ఏర్పాటుకు భవన నిర్మాణం మంజూరైంది. అది మరియు పనులు పురోగతిలో ఉన్నవి. 23 కోట్ల 75 లక్షల రూపాయలతో ప్రభుత్వం జనరల్ ఆసుపత్రిలో నల్గొండ నుండి 50 పడకల క్రిటికల్ కేర్ బ్లాక్ మంజూరై పనులు మొదలై ఉన్నాయి. నకిరేకల్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను ఏరియా ఆసుపత్రిగా ఉన్నతీకరణ 32 కోట్ల రూపాయలతో మంజూరై పనులు జరుగుతున్నాయి. 100 పడకల ఏరియా ఆసుపత్రి మిర్యాలగూడని 200 పడకలు ఆసుపత్రిగా ఉన్నతీకరణకై 14 కోట్ల 60 లక్షల రూపాయలు మంజూరు కాబడి పనులు జరుగుతున్నాయి. 30 పడకల సిహెచ్సి హాలియా ఏర్పాటుకై 5 కోట్ల 30 లక్షల రూపాయలు మంజూరై పనులు పురోగతిలో ఉన్నవి. విద్యుత్ శాఖ జిల్లాలో 2,29,838 మంది వ్యవసాయ వినియోగదారులకు ఉచిత విద్యుత్ ద్వారా లబ్ధి పొందుతున్నారు. 2023కు ఆర్థిక సంవత్సరంలో 8,235, 2024 ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు 6,439 కొత్త వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.